హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, వారాహి నవరాత్రులు అయిపోయినాయి. అయితే ఈ వారాహి నవరాత్రులు ఎవరైతే పూజలు చేసుకునే వాళ్ళకి ఒక చిన్న వినపము ఏమిటంటే, వారాహి నవరాత్రులు పూజలు చేయని వాళ్ళకి ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా అమ్మవారి శక్తి మహిమ చాలా వరకు ఉంటుందని పండితులు బోధిస్తున్నారు. అయితే ఏదైనా ఎవరికైనా బలంగా కోరిక ఉండి నెరవేరే స్థితిలో ఉంటే అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ లేదంటే లలితాదేవి లక్ష్మీదేవి ఫోటో ముందు అంటే 3 శుక్రవారాలు 6 9 12 సారీ 16 41 ఇలా మనసులో అనుకోని అమ్మవారి ఫోటో ముందట కొబ్బరికాయ దీపం కానీ లేదంటే కందగడ్డ దీపం కానీ పెట్టినట్లయితే మన కోరిక అయితే తప్పకుండా నెరవేరుతుందని పండితులు బోధిస్తున్నారు. ఎవరైతే నవరాత్రులు చేయని వాళ్ళు ఉంటారో ఇక మీద శుక్రవారం సాయంత్రం, అది కూడా సాయంత్రము వీలైతే సాయంత్రమే చేయాలి, లేదంటే ఎర్లీ మార్నింగ్ 4 o'clock అంటే 4 to 7 లోపు చేసుకుంటే సరిపోతుంది. మరి ఇంట్లో వారాహిదేవిని ఎలా పూజించాలి అనేది తెలుసుకుందాం. మీరు శుభ్రమైన నిశ్శబ్ద ప్రదేశాలు ఒక చిన్న పీఠము కానీ లేదా మందిరం కానీ ఏర్పాటు చేసుకోండి. లేదా అందరికీ సపరేట్గా దేవుడి రూమ్ అంటూ ఒకటి సపరేట్గా ఉంటుంది కదా, సో ఆ సపరేట్ రూమ్లోనే మీరు ప్రశాంతంగా అమ్మవారి సన్నిధుల్లో, అంటే అమ్మ మన చుట్టూ తిరుగుతుంది, మన దగ్గరనే కూర్చుందని ఊహించుకొని అమ్మవారి సన్నిధుల్లో ఈ దీపం అయితే వెలిగించుకోండి. అమ్మ తప్పకుండా ఆశీస్సులతో పాటు మన కోరిక కూడా నెరవేరుతుంది. మీరు పువ్వులు, ధూపం మరియు స్వీట్లు అంటే ఎటువైనా నైవేద్యమైన స్వీట్ అయినా పెట్టుకోవచ్చు. వారాహి ఫోటో విగ్రహం బలిపీఠంగా ఉంచుకోవచ్చు. అప్పుడు మీరు మీ భక్తులను చూపించడానికి మరియు దేవత యొక్క ఆశీర్వాదం ప్రార్థనలు మరి పూజ ఆచారాలు నిర్వహించుకోవచ్చు. మరి ఈ పూజ వల్ల అంటే కందగడ్డ దీపం లేదా కొబ్బరికాయ దీపం వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియోలో చెప్తాను.